మీ ఈ టైప్ ఉండదు. చూద్దామనే మాట ఉంటుంది.
హ్మ్.
ఏంటది? ఏదో ఒకటి అనేది.
అవును.
అంతేగాని ఎమ్మెల్యే సీట్ల విషయంలో నీకు ఇవ్వకపోతే ఇవ్వను అని చెప్పేస్తాడు అతను.
హ్మ్. హ్మ్.
పార్టీలో ఫ్యూచర్ చూస్తానంట మీరు.
హ్మ్.
ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్ల విషయంలో తనకు ఒక ఎజెండా ఉంది.
హ్మ్.
ఆ ఎజెండాలో ఎక్కడ ఒక్క అణువు కూడా బెసకలేదు ఇప్పటి వరకు అబ్జర్వ్ చేస్తే.
హ్మ్. హ్మ్.
వేమిరెడ్డికి ఇచ్చాడు, తనే అక్కడ వేమిరెడ్డే తిరగబడ్డాడు.
హ్మ్. హ్మ్.
వేమిరెడ్డి కోసం కాకుండా, అంటే అక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు మార్చమని వేమిరెడ్డి అడిగింది, ముగ్గురులో ఎవరిని మార్చాల.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇతన్ని తీసుకొచ్చి అనిల్ యాదవ్ని మాత్రం మార్చాడు.
హ్మ్.
అది కూడా నరసరావుపేట ఎంపీ కోసం తీసుకొచ్చాడు.
అవును. నర్సరావుపేట. హ్మ్.
ముందేమో అతని పేరు నాగార్జున యాదవ్ అని అనుకున్నారు.
అదే. హ్మ్.
అతనికి వర్కౌట్ కాదు, మొత్తం హల్చల్ చేయాలి అక్కడ, హడావిడి చేయడం కుదరదు అనుకున్న తర్వాత, ఎందుకంటే డబ్బు శ్రీకృష్ణదేవరాయల దగ్గర డబ్బులతో పోటీ పడగలగడం అనేది ఉండదు అక్కడ.
అదే హడావుడి. హ్మ్. హ్మ్.
కులంతోనే పోటీ పడాలా, జనంలో మాస్గా దూసుకెళ్ళిపోవాలి.
దూసుకెళ్ళిపోవాలి. ఈయన దూసుకెళ్ళగలడు అనిల్ కుమార్ యాదవ్. హ్మ్.
అందుకని అతన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
హ్మ్.
అది మార్పు అంటే ఆయన అడిగిన మూడిట్లో అదొకటి.
అవును.
కాకపోతే ఆ ప్లేస్లో మళ్ళీ అనిల్ యాదవ్ అనుచరుడైన ముస్లింకి ఇవ్వడం వేమిరెడ్డికి నచ్చల నెల్లూరులో.
అక్కడ నెల్లూరులో. హ్మ్. హ్మ్.
అవతల ఇంకో 2 సీట్లు మార్చమన్నాడు, వాళ్ళు మార్చల.
హ్మ్.
అంటే వేమిరెడ్డి కోసము లేకపోతే బాలినేని కోసము మార్పులు అనేది అతనికి అలవాట్లేదు.